చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం నూనె మద్దనపల్లి గ్రామానికి చెందిన మైనర్ బాలికను అదే గ్రామానికి చెందిన యువకుడు బురుసు నాగేంద్ర ఇరవై ఒక్క సంవత్సరాలు ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుంటానని మైనర్ బాలికకు మాయమాటలు చెప్పి గర్భవతిని చేసి మోసం చేశాడు. ఈ విషయాన్ని బాధితురాలు తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ ఆధ్వర్యంలో చౌడేపల్లి సబ్ కలెక్టర్ నాగేశ్వరరావు గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో మైనర్ బాలిక గర్భం చేసి పెళ్లి చేసుకోమంటే మీరు ఎస్సీ మాలలంటూ కులం పేరుతో దూషించడం పోలీసుల విచారణలో వెల్లడైంది. ఈ మేరకు పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మరియు పోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేసి పుంగనూరు జడ్జి ఎదుట హాజరుపరిచి మదనపల్లి సబ్ జైలుకు తరలించడం జరిగింది.
చౌడేపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించిన crime number forty five bar twenty five case S C S T and POCSO కేసులో ముద్దాయి అయిన బురుసు నాగేంద్ర ఆ, నాగేంద్రను ఈరోజు పలమనేరు డిఎస్పీ సార్ ఆ, గారు మధ్యాహ్నం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది.